దాని గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. పచ్చి మోసం. అందుకని నేనేమంటానంటే నువ్వు అనుభవిస్తున్నావు, నువ్వు అనుభవించక తప్పదు. చేసిన పాపాలు అనుభవించక తప్పదు. 1-2 కేసులు కాదు, 13 కేసులు నువ్వు ఎదుర్కోవాలా. నిజాయితీ ఉంటే కంప్లీట్ చేసుకోండి, వాయిదాలకు అటెండ్ కాండి. ఏదో ఒక విధంగా వాయిదాలు వేసుకోవటం కాదు. ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీ మేము వచ్చాం, ట్రైనింగ్ క్లాసెస్ జరుగుతున్నాయి. మాది ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ. చంద్రబాబు నాయుడు గారు మచ్చలేని నాయకుడు. గండిపేటలో ట్రైనింగ్స్లో అటెండ్ అయిన వాళ్ళం మేము. గండిపేటలో అక్కడి నుంచి ట్రైనింగ్ క్లాసులు మేమే తీసుకున్న వాళ్ళమే. ఈరోజు సూపర్ 6 ఏంటి, ఎంత ఖర్చు పెడుతున్నాం మేము? నీ మాదిరిగా వాగ్దానాలు చేసి తప్పించుకోలేదే. తల్లికి వందనం 9,407 కోట్లు ఖర్చు పెడుతున్నాం. అన్నదాత సుఖీభవ 6,000 వాళ్ళు ఇస్తే మేము 14,000 ఇస్తున్నాం. స్త్రీ శక్తి ఆర్టీసీ బస్సులకి సంవత్సరానికి 4,000 కోట్లు ఖర్చు అవుతుంది. దీపంకి గ్యాస్ ఇచ్చిన దానికి 2,600 కోట్లు ఖర్చు అవుతుంది. పెన్షన్లు దేశంలో నంబర్ 1, 33,000 క్రోర్స్ ఖర్చు పెడుతున్నాం, 33,000 కోట్లు. మీరు ఒక్కసారి చూసారంటే మనం 4,000 4,000 6,000 ఇస్తుంటే మహారాష్ట్ర 1,000 రూపాయలు వృద్ధాప్య పెన్షను, వితంతువులకు 1,000, వికలాంగులకు 1,000. ఇక్కడ ఏపీలో 4,000 4,000, వికలాంగులకు 6,000. కర్ణాటక 600 600 600. మీరు అది కానీ చూసారంటే పర్సంటేజ్, ఎంత పర్సంటేజ్కి పెన్షన్లు ఇస్తున్నారని కానీ చూసారంటే ఆశ్చర్యం. ఆంధ్రప్రదేశ్ 12.85% జనాభాలో 12.85%కి 4,000 6,000 లెక్కన 32,000 కోట్లు ఇస్తుంటే కర్ణాటక 10.71%, మహారాష్ట్ర 2.8%, ప్రజలు ఉన్న జనాభాలో 2.85%. ఎక్కడన్నా ఉందా ఈ పరిస్థితి? ఎంత ఖర్చు పెడుతుంది మహారాష్ట్ర? 3,841 క్రోర్స్. ఆంధ్రప్రదేశ్ 33,000 కోట్లు. ఏదైనా తీసుకోండి, I mean Tamil Nadu తీసుకోండి, అదే పరిస్థితి. ఏ రాష్ట్రం కూడా 6%, 7%, 4% జనాభాలో ఇచ్చారు తప్ప ఒక్క ఆంధ్రప్రదేశ్ 12.65%, 32,000 కోట్లు. తెలంగాణ 8,100 సంవత్సరానికి పెట్టే ఖర్చు 8,178 కోట్లు. ఉత్తరప్రదేశ్ 5,160 కోట్లు. కర్ణాటక 4,712 కోట్లు సంవత్సరానికి వాళ్ళు ఖర్చు పెట్టేది. మహారాష్ట్ర 3,841 కోట్లు ఖర్చు పెడుతుంది. మధ్యప్రదేశ్ 2,334 కోట్లు ఖర్చు పెడుతుంది. ఆంధ్రప్రదేశ్ 33,000, అప్రాక్సిమేట్గా 33,000 ఖర్చు పెడుతుంది.